Air fryer ఇప్పుడైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అండ్ నేను తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ నా ఎయిర్ ఫ్రయర్‌తో నాకు ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ జరిగినాయి అండ్ నేను ఎలా యూజ్ చేస్తాను రెగ్యులర్ బేసిస్. మీరు నమ్ముతారో లేదో కానీ ఈ ఎయిర్ ఫ్రయర్‌లో కరివేపాకు పొడి చేసుకోవచ్చు.
లో
అది కూడా వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, త్రీ మంత్స్ కాదు, లిటరలీ వన్ ఇయర్ వరకు మనం అది స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
వన్
సో అవన్నీ రెసిపీస్ మీరు చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కింద కమెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. Welcome అండి, welcome back to Jaanu vlogs and Vanitha kitchen. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
కూడా
ఇప్పుడైతే మనం జనరల్గా యూజ్ చేసుకునే గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ నేను ఎయిర్ ఫ్రైయర్లోనే వేస్తానమాట. ఎవ్రీ మంత్కి ఒకసారి లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను ఎలా స్టోర్ చేసుకోవాలనుకుంటున్నానో దాన్ని బట్టి బట్టి క్వాంటిటీ కానీ అలా యూజ్ చేస్తానన్నమాట.
దాన్ని
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ధనియాలు ఇందులో వేసేద్దాం. ధనియాలు అనేవి మరీ ఎక్కువగా ఉన్నాయంటే మాత్రం టూ బ్యాచెస్ కింద వేసుకోవడం చాలా మంచిదండి.
ఎందుకంటే
అంటే ఫ్రై అవ్వడం అనేది మీద ఒకటే జరుగుతుంది, కింద కుక్ అవ్వడానికి మళ్ళీ టైం పడుతుంది. ఆ లోపు మీదవన్నీ కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దాన్ని బట్టి ధనియాలు మాత్రం చూసుకొని వేయించుకోవడం చాలా ఇంపార్టెంట్.
నేను
నేనైతే వన్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్లో త్రీ మినిట్స్ పెట్టేశాను అనమాట. మీరు కావాలంటే కొంచెం టెంపరేచర్ తగ్గించుకోవడం పెట్టుకుంటే ఇంకా మంచిది. నేను కొంచెం హైలో పెట్టేసి త్రీ మినిట్స్ అయితే పెట్టాను, బట్ టూ మినిట్స్కే తీసేసాను అనమాట.
చేశాను.
ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇక్కడైతే గరం మసాలాస్ కూడా అన్నీ తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ముందు ప్రిపరేషన్ చేసుకుంటే బెటర్ కదా, మనకి ఏమేం కావాలో తీసుకొని పెట్టుకుంటే డైరెక్ట్ మనం ఇప్పుడు ధనియాల అయ్యేలోపు ఈ వర్క్ కూడా నాకు కంప్లీట్ అయిపోతుంది.
ఈ
గ- గరం మసాలా వచ్చేసి మా హస్బెండ్ రెసిపీ అనమాట. ఆయన బాగా చాలా బాగా కుక్ చేస్తారు. I think నా ఎక్స్పీరియన్స్ మొత్తం అండ్ ఇన్స్పిరేషన్ మొత్తం ఆయనే అనమాట. సో ఇక్కడైతే ఆయన ఎలా చేస్తారో అలాగే చూపిస్తున్నాను. కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువగానే నేను తీసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే ఇది వన్ మంత్ కోసం మసాలా పౌడర్ అనమాట.
కోసం
సో అందుకనే ఇప్పుడైతే నేను బేసిక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే తీసుకున్నాను. ఈ వచ్చేసి మనకి జాజికాయ అంటారు కదండి, అది అది కూడా హాఫ్ తీసుకున్నాను అనమాట. మిగతావన్నీ కూడా వచ్చేసి ఒక టీ స్పూన్ అనుకోండి, ఆ రేషియోతో అన్ని టీ స్పూన్ టీ స్పూన్ వేసుకున్నాను.
రేషియో
అండ్ ఈ లోపల మన ధనియాలు కూడా కొంచెం వేగాయి.
అండ్
కొంచెం ఫ్లిప్ చేసేసి I mean కొంచెం అటు ఇటు కదిలించేసి మళ్ళీ ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ పెడితే సరిపోతుంది.
Papa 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 High five.
డున్ను అయితే వాళ్ళ డాడీని పప్పా పప్పా అని పిలుస్తూ ఉంటాడనమాట. So cute. Anyways ఇక్కడైతే మన ధనియాలు అయితే వేగిపోయాయి. అండ్ చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్లో వచ్చాయో. అండ్ ప్రతి ఒక్కటి మంచిగా వేగినాయి. I mean నేను చూపిస్తాను ఎలా వేగాయి అని కూడా. ప్రజెంట్ అయితే ఇవి చల్లారడానికి నేను గాలికి పెట్టేస్తున్నాను అనమాట. ఇవి ఆ లోపల చల్లారుతాయి. అండ్ ఈ సిలికాన్ ట్రేస్ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను వన్ ట్వంటీ రూపీస్కి. మొత్తం నాకు మేబీ సిక్స్ ట్రేస్ వచ్చినట్టున్నాయి, సిక్స్ సిలికాన్వి. అవి మోల్స్ నాకు చాలా యూజ్ అవుతున్నాయి అండి. నేను అసలు ఒకటి తర్వాత ఒకటి తీస్తూనే ఉన్నాను కానీ అవి అసలు అయిపోవట్లేదు అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఓన్లీ గరం మసాలాస్ అవి కూడా నేను ఆకు అవి వేయలేదు చూసారా, ఇంకా షాజీరా అవి కూడా వేయలేదు. ఇప్పుడైతే అది మనం సపరేట్గా వేద్దాం, ఎందుకంటే ఇవి వీటికంటే కూడా అవి చాలా త్వరగా వేగిపోతాయి.
సపరేట్
సపరేట్గా వేయించుదామని చెప్పాను కదండి. సో దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఆకులు తీసుకుంటున్నాను అనమాట, బిర్యానీ లీవ్స్.
అవి ఒక త్రీ ఫోర్ తీసుకుంటున్నాను. ఒకటి సింగిల్ రెడ్ మిర్చి, అది కూడా కొంచెం స్పైస్నెస్ ఇంకా బ్యాలెన్స్ అవ్వడానికి. అండ్ ఆల్సో ఇక్కడ మనవి అవి కూడా అయిపోయాయి అనమాట. నా స్టైల్ చూడండి, తీసే స్టైల్ అసలు డిఫరెంట్ కదా, ఎందుకంటే చేయి కాలుతుందనమాట, అందుకే అలా తీసాను. ఎనీవేస్ ఇక్కడైతే మనము ఇంకొక ట్రేలో అయితే నేను ఇక్కడ షాజీరా షాజీరా కూడా one and half table spoon వరకు ఈజీగా ఉంటుంది. అండ్ వన్ మిర్చి లీవ్స్ అవన్నీ వేసేసి జస్ట్ వన్ మినిట్ పెట్టానంతే, చాలా క్విక్గా అయిపోతాయి. ఇవి మనం ఒక్కొక్కటి వేయించుకుంటూ వేయించుకుని కూర్చుని చేసే బదులు ఇలా మనము ఎయిర్ ఫ్రైయర్లో వేసుకుంటే మన లైఫ్ ఎంత ఈజీగా అయిపోతుంది. ఇలాంటి గ్యాజెట్స్ వల్ల అయితే మన లైఫ్ చాలా ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడైతే నేను ఇంకా పుదీనా తీసుకున్నాను అనమాట. ఈ పుదీనాని నేను వేయించి చూపిస్తాను మీకు. సో దానికోసం అయితే కడిగి ఫస్ట్ డ్రై చేయడానికి పెట్టేశాను. అండ్ ఈ లోపల అండ్ ఆల్సో మనం వేయించినవన్నీ కూడా నేను చల్లార్పడానికి కూడా పెట్టేశాను అనమాట. అవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు ఇక్కడ నేను ఇక్కడ ప్లాంట్స్ కూడా వాష్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. Because చాలా రోజులు అయిపోయినాయండి, సో అందుకని ఇలా వాష్ చేయాల్సి వస్తుంది. మనము డైరెక్ట్ శాండ్లో పెడితే ప్రాబ్లం ఉండదు, కానీ ఇప్పుడు నేను వాటర్లో ప్రొపగేట్ ప్రొపగేట్ కూడా కాదు, I mean నేను పెంచేది వాటర్లో అనమాట, కిచెన్లో మాత్రం. దీనివల్ల నాకు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మెయింటైన్ అంటే పెద్దగా ఏముండదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి వాటర్ అనేవి కొంచెం డర్టీగా అయినప్పుడు తీసి క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నియర్లీ ట్వంటీ డేస్ అయినట్టుంది అసలు నేను క్లీనే చేయలేదన్నమాట. సో బాగా డర్టీ అయిపోయినాయి వాటర్. సో అందుకనే వీడియో మధ్యలో కూడా ఇలా తీసి క్లీన్ చేయాల్సి వస్తుంది. బట్ ఈవెన్ నేను ఎప్పుడైనా సరే కానీ ఫ్రీ టైంలో మ్యాక్సిమం నేను ఏదో ఒక వర్క్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు it's very hard అసలు. ఈ మధ్య అయితే చుక్కలు కనిపిస్తున్నాయి. డున్ను అసలు వాకింగ్ స్టార్ట్ చేశాడు, సో దానివల్ల ఇంకా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఓకే, ఇక్కడైతే ఇంకా నేను మొత్తం వాషింగ్ అంతా కూడా అయిపోయింది, అన్నీ సెట్ చేసేస్తున్నాను. ఇంకా పుదీనా మొత్తం డ్రై అయిపోయింది. అన్ని లీవ్స్ అన్ని సపరేట్ చేసేసాను స్టెమ్స్ నుంచి. జస్ట్ నేను టూ అంటే టూ టూ మినిట్స్ పెట్టాను అనమాట. మనం ఆల్రెడీ ఫస్టే వేయించి పెట్టుకున్నాం కదండి గరం మసాలా అండ్ ధనియాల పొడి, అవి ఎలా వేగాయో నేను చూపిస్తాను. I hope sound మాత్రం చాలా క్లారిటీగా వినిపిస్తున్నాయి అనుకుంటున్నా. అంత క్రంచీగా ఉంటాయన్నమాట, పర్ఫెక్ట్గా వేగుతాయి.
మొత్తం
I think మన స్టవ్ మీద గంటలు గంటలు నుంచొని వేపినా కూడా ఇంత గట్టిగా వేగవు.
ఈ
పుదీనా అంటే మీకు చూపించడానికి చేశానన్నమాట, బట్ నాకు ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి నాకు అంత అవసరం పడదు.
బట్ అలా
చేసి పెట్టుకుంటే మాత్రం మనకి బిర్యానీలోకి వాటిలోకి బాగా యూజ్ అవుతుంది. మీన్ వైల్ అయితే ఇక్కడ నేను కరివేపాకు అంతా వాష్ చేస్తున్నాను అనమాట. ఇది నాకు మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే నేను యూజువల్గానే కరివేపాకు బాగా వాడతాం మా ఇంట్లో. అండ్ ఇప్పుడైతే కరివేపాకు అసలు చాలా కరువైపోయిందనమాట మా ఇంటి దగ్గర.
చెట్లు
చెట్లు లేవే అని కాదు, కాకపోతే ఏంటంటే ఫ్రెష్ ఉండట్లేదు, అంతా మచ్చలు లేకపోతే ఖరాబ్ అయిపోతుంది అనమాట.
వాష్
చేసేసి క్లాత్ మీద అయితే ఆరబెట్టేసాను అనమాట. ఇక్కడైతే అవి ఆరేలోపు ఇక్కడైతే నేను ఫస్ట్ ధనియాలు, గరం మసాలా అవి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి అవి మిక్సీ పట్టేస్తే ఇది వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
ధనియా
ధనియాల పొడి ఎప్పుడు పట్టినా కానీ సమ్ టైమ్స్ సరిగ్గా రాదండి. అంటే ఇలా గరుకులు గరుకులుగా వస్తుంది. ఇలాంటి టైంలో మనం సాల్ట్ యాడ్ చేసామంటే మా ఫైన్ పౌడర్లా అయిపోతుంది అనమాట.
మాత్రం
మీరు చూస్తున్నారు ఆల్రెడీ నేను కంటైనర్లోకి షిఫ్ట్ చేస్తున్నాను కదా. సో ఈ పని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే గరం మసాలా పని చూద్దాం.
కరెక్ట్
కరెక్ట్గా వేగితే ఏంటంటే చాలా సింపుల్గా అయిపోతుంది మిక్సీ కొట్టడం కూడా. అంటే చాలా ఫైన్ పౌడర్స్ వస్తాయి చాలా నీట్గా. అండ్ ఇప్పుడు గరం మసాలా కూడా అయిపోయింది. అండ్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేద్దాం. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తానంటే హాయ్ అండి, నా పేరు జాను. మన ఛానల్లో వచ్చేసి cooking related and makeovers, maximum అయితే మేక్ ఓవర్స్, డిఐవైస్.
నా హస్బెండ్
ఒక సోల్జర్ కాబట్టి మేము అటు ఇటు ట్రావెల్ చేస్తూ ఉంటాం, పోస్టింగ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ వెకేషన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను.
హ్యాను
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. సో మిస్ అవ్వకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా
కర్రీ లీఫ్ అయితే మొత్తం డ్రై అయిపోయినాయి. సో నేను ఇక్కడైతే ఎయిర్ ఫ్రైయర్లో వేసేసి జస్ట్ టూ మినిట్స్ పెట్టాను అంతే. టూ టు త్రీ మినిట్స్ అంతకు మించి అయితే లేదండి. సో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ క్రంచీగా అయితే మొత్తం అసలు పొడి పొడిగా అండ్ మనకి ఈజీగా ఇది వన్ ఇయర్ స్టోర్ అవుతుంది. బట్ మనం అప్పుడులో కంప్లీట్ చేస్తాం అనుకోండి. బట్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మనకి ఇలాంటి ఐడియాస్. చూడండి కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, అంతే గ్రీన్ కలర్లో ఉంది. అండ్ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. నేను ఇది మెయిన్ డున్ను కోసం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కరివేపాకు టైంకి దొరకట్లేదు. డున్ను కోసం ఇప్పుడు రెగ్యులర్గా అయితే నేను కరివేపాకు పొడి రెడీగా చేసి పెట్టుకున్నాను కుకింగ్లోకి.
నాకు మీ
మీకైతే ఈ స్నాక్స్ రెసిపీ మొత్తం ఎక్కడ చూసినా కూడా దొరకదు ఎయిర్ ఫ్రైయర్లో. అది కూడా నేనైతే ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో మనకి పొటాటోస్ బైట్స్ అంటారు, ఏమంటారో నాకు తెలియదు. బట్ ప్రాసెస్ చూడండి మీకే అర్థమవుతుంది. అయితే యాక్చువల్గా మైదాతో కలపాలి, కానీ నేను హెల్దీ వర్జన్ కాబట్టి కొంచెం గోధుమ పిండితో కలిపేసాను అనమాట.
డో అయితే డో
కలిపేసి రెస్ట్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఈ లోపలైతే మనం ఫిల్లింగ్ అయితే తయారు చేసుకుందాం.
లోపల
ఇక్కడైతే నేను టూ పొటాటోస్ బాయిల్ చేసుకొని పీల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి కారం, పసుపు, లైట్గా ధనియాల పొడి అండ్ లైట్గా గరం మసాలా అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే మిక్చర్. అండ్ ఇప్పుడైతే మన డో కూడా ఆల్మోస్ట్ రెస్ట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా డో తీసేసుకొని మంచిగా చపాతీ షేప్ లాగా ఇక్కడైతే ఇంకా చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే. అండ్ బేస్ కూడా మీరు అదే చేసుకోవాలి. I mean thickness కూడా సేమ్ చపాతీ ఎంత ఉంటుందో సేమ్ అదే థిక్నెస్ చేసేసుకుందాం. వీడియోకి సంబంధించింది ఎయిర్ ఫ్రైకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ప్లీజ్ కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను దానికి తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మీ డౌట్స్ కూడా చాలా ఈజీగా క్లియర్ అయిపోతాయి. సో ఇక్కడ మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే ఇక్కడ ఈక్వల్గా అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మిడిల్లో గిన్నె పెట్టుకోవాలన్నమాట, చిన్న కటోరా టైప్. అండ్ అది మనము ఎందుకో ఇప్పుడు నేను మీరు కట్ చేస్తుంటే మీకే తెలుస్తుంది దీని రోల్ ఎలా చేస్తామా అని చెప్పేసి. సో పిజ్జాకి ఎలా అయితే కట్ చేసుకుంటామో six sides or four sides మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా. I mean ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ లాగా కట్ చేయొచ్చు సైజ్ అండ్ క్వాంటిటీ బట్టి. ఇక్కడైతే నేను నార్మల్ నాకు చిన్న సైజులో కావాలి, సో అందుకని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకుంటే నాకు ఈ షేప్ చాలా ఇష్టం, చాలా బాగా అనిపిస్తుంది నాకు.
సో, ఇలా రోల్ చేసుకుంటే ఏంటంటే ఇలా మనకి షేప్ వచ్చేస్తుంది. ఫిల్లింగ్ కూడా బయటికి రాదు. అండ్ తర్వాత సూపర్ క్రంచీగా అండ్ సూపర్ టేస్టీగా ఉంటాయి. సేమ్ అలాగే నేను అల్లి చేసి అన్నీ చేసేసి పెట్టుకున్నాననమాట. పెట్టుకొని డైరెక్ట్ ఎయిర్ ఫ్రైయర్‌లో వేసేయడమే ఇంకా.
ఈ
స్నాక్స్ రెసిపీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇవ్వండి. చాలా ఇష్టంగా, హెల్తీగా కూడా ఉంటుంది. ఇష్టంగా తింటారు కూడా. చాలా బావుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు. అండ్ ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్‌లో నేను ట్రే పెట్టేసి అవన్నీ కూడా మనం చేసుకునే ఇందులో పెట్టేసి ఆయిల్ అయితే మంచిగా మంచిగా అంటే మంచిగా కాదు. జస్ట్ ఒక జస్ట్ ఇలా మీద మీద అప్లై చేస్తున్నాననమాట. లైట్‌గా కోటింగ్ ఇస్తే సరిపోతుంది. సో, అన్నీ ఈక్వల్‌గా కాలాలి కాబట్టి నేనైతే మంచిగా స్ప్రెడ్ చేసి పెట్టేసాననమాట. మీద నుంచి ఆయిల్ అప్లై చేసేసి మన ఎయిర్ ఫ్రైయర్‌లో పెట్టేయడమే. ఇందులో మనకి మోడ్స్ ఉంటాయి. నేనైతే సమోసా మోడ్‌లో పెట్టేసిన అండ్ సెవెన్ మినిట్స్ పెట్టేసాను. పెట్టేసి జస్ట్ ఎయిర్ ఫ్రైయర్‌లో పెట్టేస్తాము. సెవెన్ మినిట్స్ అయిపోయాక ఏంటంటే మళ్ళీ తీసి టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్‌తో లైట్‌గా బ్రష్ చేసేసి మళ్ళీ పెట్టేసేయాలి. సెవెన్ మినిట్స్ తర్వాత చూడండి హాఫ్ కుక్ అయిందనమాట. అంటే లోపల చపాతీ కుక్ అయి ఉంటుంది కానీ మీద కలర్ రాదు. అండ్ ఇవి నెక్స్ట్ సైడ్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి అన్నీ ఫ్లిప్ చేసేస్తున్నాను. ఫ్లిప్పింగ్ అయిపోయిన తర్వాత లైట్‌గా ఆయిల్ బ్రష్ చేసేసి మళ్ళీ పెట్టేస్తాననమాట. అండ్ నెక్స్ట్ సెవెన్ మినిట్స్‌కి ఇంత గోల్డెన్ కలర్‌లో మన స్నాక్ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, చూస్తేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. సూపర్ టేస్టీగా అండ్ సూపర్ హెల్తీ. అండ్ మీకు నచ్చినట్టు మీకు నచ్చిన కెచప్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను టమాటో కెచప్ వేసైతే చేసి సర్వ్ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాయి. అండ్ మన కుకింగ్ ప్రాసెస్ ఎంత ఈజీగా ఉంటుంది అండ్ హెల్తీ హెల్తీ వేలో మనం ఎన్నిగనం కుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే చెప్పండి. నేను ఇంకా ఎయిర్ ఫ్రయర్ స్నాక్స్ రెసిపీస్ చాలా షేర్ చేస్తాను మీతో. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone. See in the next video. Until then bye bye. Thank you for watching. Bye bye.